Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు అలాగే బి కొత్తకోట టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ సెప్టెంబర్ నెల 2024 సంవత్సరం. ముందుగా ములకలచెరువు విషయానికి వస్తే, ఇక్కడ చూసుకుంటేనా ఈ పొడికాయలు, ఈ జ్యూస్ కాయలు అన్నీ కలిపి 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే 22 కేజీల బాక్సులు అయితే ములకలచెరువులో పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 450 నుంచి 600 వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీ రకం అయితే పలకడం జరిగింది. ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 600 నుంచి 700 వరకు అయితే ములకలచెరువులో 22 కేజీల బాక్స్ పలికింది. ములకలచెరువు టాప్ రేట్ చూసుకుంటే పెద్ద ఐటాలన్నీ 750 రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది, నెంబర్ 1 ఐటాలు. ఇక బి కొత్తకోట విషయానికి వస్తే, ఇక్కడ జ్యూస్ కాయలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే జ్యూస్ కాయలు వేయడం జరిగింది. ఒక రకంగా పొడికాయలు, మచ్చకాయలు ఉండేటివి ఇవన్నీ 100 రూపాయల నుంచి 150, 160, 170 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. అలాగే ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 500 వరకు అయితే థర్డ్ క్వాలిటీలు అయితే పలకడం జరిగింది. సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 500 నుంచి 600 వరకు అయితే సెకండ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటేనా 600 నుంచి 750 రూపాయల వరకు అయితే బి కొత్తకోటలో ఫస్ట్ క్వాలిటీలో 600 నుంచి 750 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. బి కొత్తకోట టాప్ రేట్ చూసుకుంటే 840 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక రెండు మార్కెట్లలో చూసుకుంటే ఈరోజు అయితే ధర అయితే పెరగడం జరిగింది. ఎందుకంటే ధర వచ్చి ఒక 100 రూపాయల ధర నిన్నటికంటే పోల్చుకుని 100 రూపాయల ధర అయితే పెరగడం జరిగిందన. ఇది ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.